Welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. సో ఏపీలో ఇవాళ ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఏపీకి సంబంధించిన వెదర్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీలో ఇవాళ పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే కురవనున్నాయన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని తెలిపారు. అక్కడక్కడ బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే పశ్చిమ బెంగాల్ మరియు ఉత్తర ఒడిశా తీరాలకు ఆనుకొని వాయువ్య బంగాళాఖాతం మీదుగా ఉపరితల ఆవర్తనము, అలాగే ఉత్తర బంగాళాఖాతంలో నెలకొని సగటు సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించింది. ఇక ఎత్తుకు వెళ్లే కొలది ఇది నైరుతి వైపుకు వంగి ఉంది. ఇక దైన ప్రభావంతో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో వాయువ్య బంగాళాఖాతం మరియు పశ్చిమ బెంగాల్ మరియు ఒడిశా తీర ప్రాంతాల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక అలాగే మరోవైపు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ మరియు యానాం మీదుగా అయితే దిగువ ట్రోపో ఆవరణంలో వాయువ్యంగా అలాగే పశ్చిమ దిశగా గాలులు అయితే వీస్తున్నాయి. ఇక వీటి ఫలితంగానే ఏపీలో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక ఏపీలో ఇవాళ చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, పార్వతీపురం మన్యం, పశ్చిమ గోదావరి, కృష్ణా, కోనసీమ, గుంటూరు, అన్నమయ్య, పల్నాడు, నెల్లూరు, చిత్తూరు, ప్రకాశం, తిరుపతి, కడప జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని ఏపీ వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది.